ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ మనకు పెద్ద సైజు మంచి సైజులో ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూడడానికి అయితే మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా. మరి బిగ్ సైజ్ కిలారి బుల్స్ అని చెప్పుకోవచ్చు. మరి మనకు ఇక్కడ మరి మొదటగా వీటి కలబగాలు చూస్తున్నారు. అలాగే వీటి రేట్ ఏ విధంగా ఉంది, ఎక్కడి నుంచి వచ్చినారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరునా ఎవరు?
నందారం.
నందవరం ఫ్రెండ్స్. మరి నందవరం నుంచి రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
ఒకటి ఇరవై చెప్పాము.
ఒకటి ఇరవై ఫ్రెండ్స్.
ఇరవై.
మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. మరి ఒక లక్ష ఇరవై వేలట. మరి పళ్ళు ఆర్ఆర్తో ఉన్నాయా, మలపులతో ఉన్నాయా ఫ్రెండ్స్?
వాళ్ళు కడలు సన్నగా.
మరి మలపులతో ఉన్నాయట. మరి గెలిం బాబాతోనా
గెలిం కట్టుకున్నాక దుడ్లేనే.
ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులు చూసినాకే డబ్బులు చెల్లించమంటున్నాడు మరి అన్న అయితే. ఏం పేరునా?
మిన్నల్లా మిన్నల్లా.
మిన్నెల్లా ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. నేను మీ నెంబర్ చెప్పు సరే
నెంబరు నాకు దీంట్లో తెలుసు, చూసుకో.
ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. తొంభై ఏడు సున్నా నాలుగు
సున్నా నాలుగు ఒకటి మూడేళ్ళు ఆరు ఎనిమిది.
ఒకటి మూడేళ్ళు ఆరు ఎనిమిది. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. నమస్తేనా? ఏమబ్బా దొరకలేదా మీకు? అదన్నా దొరకలేదా? దొరకలేదా ఫ్రెండ్స్? మరి చూస్తున్నారు కదా వీటి వెనక భాగాల్లో. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి.